పల్నాడు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు కె శ్రీనివాసరావు. ఎస్పీ శ్రీనివాసరావు కామెంట్స్: చారిత్రాత్మకమైన పల్నాడు జిల్లాకు రావడం సంతోషకం. ఎన్నికల తర్వాత పల్నాడులో అనేక సమస్యలు వచ్చాయి. గతంలో ఉన్న ఎస్పీ వాటిని సమర్థవంతంగా పరిష్కరించారు. నేను కూడా జిల్లాలోని పరిస్థితులను తొందరగా అవగాహన చేసుకుని చట్టపరంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తాను. చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడిన వారిపై కఠిన శిక్ష, కఠిన చర్యలు తీసుకుంటాము. జిల్లాలో తప్పుడు కేసులు బనాయించకుండా చూసేందుకు కృషి చేస్తాం. ముఖ్యంగా జిల్లాలో మహిళలకు రక్షణ కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటాం. యాంటీ డ్రగ్స్ పై జిల్లాలో వంద రోజులు క్యాంపెయిన్ చేస్తాం. గంజాయి విక్రయాలు జరగకుండా అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. అసాంఘిక కార్యకలాపాలు జరిపితే వాటిని ఆధారాలతో, అవసరమైతే ఇతర శాఖలతో కలిసి ముందు వెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఏ సమస్యలున్నా ప్రజలు తమ వద్దకు వచ్చి నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. ప్రజలు అనవసరమైన ఘర్షణలకు పాల్పడి తమ జీవితాలు నాశనం చేసుకోవద్దు. పల్నాడు పోలీసులు ప్రజల సేవల కోసం సిద్ధంగా ఉన్నాం.
అన్నా అన్నా అన్నా.
నేనేనా?
ఆ.